కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం జమ్మికుంట మండల కేంద్రంలో ఎన్ఎస్యుఐ మండల అధ్యక్షులు వాసాల సుధీర్, ఎన్ఎస్వి కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి పర్వేజ్ మహమ్మద్ ఆధ్వర్యంలో జమ్మికుంట ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వద్ద రాస్తారోకో ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ హుజూరాబాద్ నియోజకవర్గ కార్యనిర్వహణ అధ్యక్షులు సజ్జద్ మహమ్మద్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ రెండు వేల పదహారులో నీట్ అనే పరీక్షను కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. ఇది ఎంబీబీఎస్ చదవడం కొరకై ఎంట్రన్స్ పరీక్షగా నీటును నిర్వహించారు. అందులో ఎన్టీఏ అనే సంస్థ నేడు ఈ పరీక్షల ఫలితాల విడుదలలో అవకతవకలు చేస్తూ ఈ నెల పద్నాలుగవ తేదీన విడుదల కావాల్సిన పరీక్షా ఫలితాలను పది రోజుల ముందుగానే విడుదల చేయడానికి ఇది ముమ్మాటికి స్కామ్ అని తేట తెల్లమైంది. దీనిపై దేశవ్యాప్తంగా ఎన్ఎస్యుఐ మరియు యూత్ కాంగ్రెస్ శ్రేణులంతా కలిసి భారీ స్థాయిలో పోరాటాలు చేస్తున్న ప్రస్తుత ప్రభుత్వం విద్యార్థుల తల్లిదండ్రులు మరియు విద్యార్థుల జీవితాలను ఎంబీబీఎస్ సీటును వారు బ్యాంకులలో లోన్లు తీసుకుని వారి బంగారాన్ని సైతం కుదపెట్టి వాళ్ళ పిల్లల భవిష్యత్తును బంగారమయం చేయాలనే ఉద్దేశంతో వారు రెండు సంవత్సరాలు అప్పులు చేసి నీట్ కోచింగ్లకు పంపినా కూడా నేడు ఈ ప్రభుత్వం వారిపై కనీస కనికరం లేకుండా చేస్తుందని నీట్ పరీక్షను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో చాంద్ పాషా, ఫయాజ్, అనిల్, సురేష్, వేణు, శశి, సాయి తదితరులు పాల్గొన్నారు.
రోజు ఎన్ఎస్యుఐ మండల అధ్యక్షులు వాసాల సుధీర్ మరియు ఎన్ఎస్యుఐ జిల్లా ప్రధాన కార్యదర్శి పర్వేజ్ గారి ఆధ్వర్యంలో జమ్మికుంట బస్టాండ్ వద్ద ధర్నా రాస్తారోకో నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా రాస్తారోకో ఎందుకు నిర్వహించడం జరిగిందనంటే, గత కొద్ది రోజుల క్రితం ఎన్నికల ఫలితాలు విడుదలైన రోజు నీట్ ఫలితాలు కూడా విడుదల చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఆ నీట్ పరీక్ష ఫలితాలు పద్నాలుగో తారీఖు, ఈ నెల పద్నాలుగో తారీఖు రావాల్సిన ఫలితాలను పది రోజుల ముందే విడుదల చేయడం ఒక విడ్డూరంగా ఉంది. నీటిలో స్కామ్ బరాబర్ జరిగిందని చెప్పడానికి అదొక నిదర్శనంగా ఉంది. రెండు వేల పదహారులో నీట్ ఎగ్జామ్ను నీట్ను ప్రవేశపెట్టిన కేంద్ర ప్రభుత్వం నాడు రాష్ట్ర ప్రభుత్వాలే ఎంబీబీఎస్ సీట్లకు రాష్ట్రంలోనే ఎగ్జామ్లు కండక్ట్ చేసుకునే విధంగా ఉంది ఉండేది. అటువంటి నీట్ ఎగ్జామ్ అని పెట్టి నేడు ఒకే పరీక్షా కేంద్రంలో ఒకే రూమ్లో ఎనిమిది మందికి పైకి పై ఏడు వందల ఇరవై మార్కులకు ఏడు వందల ఇరవై మార్కులు రావడం చాలా శోచనీయమైన పరిస్థితి. అదేవిధంగా ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకు అరవై ఎనిమిది మందికి రావడం చాలా విడ్డూరంగా ఉంది. గత కొన్ని అది నీట్ ఎగ్జామ్ నీట్ అనే పరీక్షను రెండు వేల పదహారులో ప్రారంభించారు. అప్పటి నుండి నేటి వరకు రెండు వేల పదహారులో ఒకరికి ఆల్ ఇండియా ర్యాంక్ రావడం, రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఒక్కొక్కరికి రావడం, పంతొమ్మిదిలో ఇద్దరికి రావడం, ఇరవై ఇరవై ఒకటిలో ఒక్కొక్కరికి రావడం, ఇరవై రెండులో ముగ్గురికి రావడం, ఇరవై నాలుగులో ఏకంగా అరవై అరవై ఎనిమిది మందికి రావడం చాలా విడ్డూరంగా ఉంది. ఇది ఓపెన్ గా నీట్ ఎగ్జామ్ లో స్కామ్ జరుగుతుందని చెప్పేసి యావత్ దేశమంతా కూడా గుర్తిస్తున్న సమయంలో పది రోజులకు ముందే ఆ పరీక్ష ఫలితాలు విడుదల చేయడం ఎంత బాధాకరమో, తల్లిదండ్రులు ఎన్ని ఎంత సమయాన్ని వెచ్చించి వాళ్ళ శ్రమను ప్రతి ఒక్క బంగారం కుదబెట్టి వాళ్ళ పిల్లల భవిష్యత్తును ఎంబీబీఎస్ చదివిస్తే వారు వాళ్ళ జీవితంలో బాగుపడతారు, వాళ్ళ తరాలన్నింటినీ బాగుపడతాయనే ఉద్దేశంతో నీట్ ఎగ్జామ్ను వాళ్ళు శ్రమించి రాస్తే కేంద్ర ప్రభుత్వం నేడు వడ్డీ అనే వెంట్రుకతో తీసిపారేసినట్టు చేసింది. ఖబర్దార్, కేంద్ర ప్రభుత్వానికి ఈ నీట్ ఎగ్జామ్ను రద్దు చేసి ఏదైతే పారదర్శకంగా జరుగుతుందో అదే విధంగా పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. జై హింద్, జై యూత్ కాంగ్రెస్. ఒక విడ్డూరంగా ఉంది. నీటిలో.